నర్మదా, సాగర్ అప్పుడే టూర్ నుంచి తిరిగి వస్తూ ఉంటారు. అది చూసిన శ్రీవల్లి అప్పుడే వచ్చేసారా అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అది విన్న ప్రేమ వచ్చి చాలా సంతోషించి నర్మదని గట్టిగా కౌగిలించుకుంటుంది, వచ్చారా అక్క అనేసి. ఇంకా అంతలోనే రామరాజు సాగర్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. అది చూసి సాగర్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏమైంది సాగర్, ఎందుకు టెన్షన్ పడుతున్నావు అని నర్మద అడుగుతుంటుంది. అంతలోనే రామరాజు వచ్చి ఏం లేదమ్మా నేనే ఫోన్ చేస్తున్నా అనేసి అంటాడు. బయట షికార్లు తిరగడానికి టైం ఉంటుంది కానీ నీకు అప్పుల దగ్గర డబ్బులు వసూలు చేయడానికి టైం ఉండదా అనేసి రామరాజు తిడుతూ ఉంటాడు. నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ కూడా చేస్తలేవని తిడుతూ ఉంటాడు. ఇంతలోనే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అక్కడికి వస్తారు. శ్రీవల్లి ఇంతలోనే అందుకొని మామయ్య గారు ఫోన్ చేస్తే కూడా ఎత్తలేరా, మరిది గారు ఇదేనా మీ తండ్రికి ఇచ్చే గౌరవం అనేసి ఇంకా రెచ్చగొడుతూ ఉంటుంది. ఇంట్లో ఉన్న అందరూ ఒక్కసారిగా షాక్ చూస్తూ ఉంటారు. ఇంతలోనే రామరాజు ఇక వాళ్ళ సాగర్ని తిడుతూ ఉంటాడు. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అలానే మొహం పెట్టుకొని చూస్తూ ఉంటారు. ఇంకా రామరాజుని రెచ్చగొట్టే లెక్క శ్రీవల్లి మాటలు అంటూ ఉంటుంది. బావగారు మరిది గారు ఇదేనా మీరు చేసేది, మీ తండ్రి గారికి మీరు ఇచ్చే గౌరవం ఇదేనా, ఇట్లా ఉంటారా కొడుకులంటే అని రెచ్చగొడుతూ ఉంటుంది. ఇదే ఈరోజు episode. Thank you. Please subscribe my channel.